శారా చాలా చక్కనిదై ఉండుట గెరారు రాజు అబీమెలెకు గమనించాడు. గమనించి ఏమని అడిగాడు? ఈమెమవుతుంది నీకు అని అడిగితే అబ్రహాం ఏం చెప్పాడు అంటే, ఈమె నా చెల్లి అని చెప్పాడు. ఎందుకు అలాగా చెప్పాడు అని అంటే, ఈమె నా భార్య అని చెప్తే అబ్రహామును సంహరించి శారాను తీసుకొని వెళ్ళిపోతారు. అందుకని ప్రాణము కాపాడబడుట కొరకు ఈమె నా సహోదరి, ఈమె నా చెల్లి అని చెప్పాడు. అందుకని రాజు ఏం చేశాడు అంటే శారాను తన రాజనగరికి తెప్పించుకున్నాడు. అబ్రహాము శారాలు ఎవరి సంకల్పంలో ఉన్నారు? దేవుడే ఈ విపత్తులో జవాబుదారీగా నిలబడ్డారు. ఆయనే ఈ శోధనంతటి నుండి ఆ కుటుంబాన్ని విడిపించడానికి ఆయనే నిలబడ్డారు. ఎలాగ నిలబడ్డారు అని అంటే, శారా రాజనగరుకు తెప్పించబడినప్పుడు ఆ రాత్రి వేళ రాజునకు స్వప్నం వచ్చిందంట. ఆ కలలో అబీమెలెకుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పా కలలో. అలా చెప్పినప్పుడు రాజు ఏమంటున్నాడంటే, ఆ మనుష్యుడు నా చెల్లి అని చెప్పాడు, అందుకే రాజనగరిలోనికి తెప్పించుకున్నానన్నాడు. అప్పుడు దేవుడు, అవును అది నాకు తెలిసే ఉన్నది, నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను అడ్డగిస్తున్నాను, అందుకే నిన్ను ఆమెను నేను ముట్టనీయలేదు, కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అప్పగించు. అబ్రహాము శారాల కుటుంబ జీవితంలో దేవుని సంకల్పము ఎంత ఆశ్చర్య రీతిగా నెరవేర్చబడుతుందో చూడండి. అబ్రహాము మనసు నెమ్మదిగా ఉండుంటదా? శారా మనసు నెమ్మదిగా ఉండుంటదా? రాత్రి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. అబ్రహాము ఏం చేయగలిగాడు అంటే ప్రార్థనే చేయగలిగాడు. శారా ఏం చేయగలిగిందంటే ప్రార్థనే చేయగలిగింది. వారిద్దరి విషయంలో దేవుడే బాధ్యత తీసుకొని వారికి జయమును ఏర్పాటు చేస్తున్నారు.